ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మే ముప్పైవ తారీఖు. ప్రభువు కృపను బట్టి ఈ మాసము మనం చివరి దినాలకు వచ్చాము. రేపటితో ఈ మాసం ముగుస్తుంది. ఎపిసోడ్ సహకారులు చాలా తక్కువ మంది వస్తున్నారు. యేసే పరిష్కారం ఎపిసోడ్ సహకారులకు మనవి. మూడో పర్యాయం బైబిల్ పూర్తి చేయటానికి, స్టూడియో నిర్మాణానికి ఒక ఎపిసోడ్ సహకారం పంపి సహకరించ తెలియపరుస్తున్నాను. దయచేసి ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని నేటి వాక్య ధ్యానంలోనికి వెళదాము. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాము. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందాలని మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రేక్షకులతో మీరు మాట్లాడండి. యేసు క్రీస్తు నామమున వేడుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనముల చేత నిండినటువంటిది. ఈ పద్నాలుగు వచనాల్లో పౌలు గారు ప్రధాన యాజకుని గూర్చి, క్రీస్తును గూర్చి, క్రీస్తు ప్రధాన యాజకునిగా దేవుని చేత అంగీకరించబడుటను గూర్చి తెలియపరిచాడు.
ఇది చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం. దీనిలో మనం అనేక పాఠాలు నేర్చుకోగలుగుతాము. మన జీవితం గురించి ఒక ప్రాముఖ్యమైన విషయం నేను మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ప్రతి మనిషికి ప్రతి మనిషికి తన బాల్యాన్న ప్రతి మనిషికి తన బాల్యాన్న ప్రతి దినము తల్లిదండ్రులు నేర్పించేటువంటి మాటలలో అనేకమైనటువంటి మాటలు, వ్యతిరేకమైనటువంటి మాటలు నేర్పిస్తూ ఉంటారు. జాగ్రత్తలను గురించి చేయకు, డోంట్స్, ఒక మాటలో చెప్పాలంటే ఇది చేయకూడదు, అది చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు. జాగ్రత్తగా వినాలి, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు అనే అంశాలు నేర్పిస్తూ ఉంటారు. అలా పర్టికులర్గా వాళ్ళు యవన కాలానికి వచ్చేటప్పటికి లక్ష నలభై ఎనిమిది వేల పర్యాయాలు యావరేజ్గా డోంట్స్ గురించి నేర్పించేస్తారు వివిధ రకాల ప్రజలు. వివిధ రకాల ప్రజలు ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, అలా ఉండద్దు, ఇలా ఉండద్దు, ఇది తప్పు, అట్లా వద్దు, ఇది ప్రమాదం. వీటిల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ బేస్లెస్, ఆధారాలు లేనివి. బుచ్చోడు వస్తున్నాడు, ఎత్తుపోతాడు, చిన్నపిల్లడు చెప్తాం, పిల్లి వస్తుంది, జాగ్రత్త. చూడండి, ఈ పదాలు ఒక మనిషి యొక్క మనసులోనికి జొప్పించబడతాయి. ఇక అతడు నిర్ణయాలు తీసుకునేటప్పటికి వచ్చేటప్పటికి లక్ష నలభై ఎనిమిది రకాలైన ఈ డోంట్స్ ఉన్నాయి చూశారు, అవి డామినేట్ చేసి ఆ వ్యక్తిని భయములోనికి, అభద్రతా భావములోనికి నెట్టేస్తాయి. అభద్రతా భావంలోనికి నెట్టేస్తాయి. Mind is neutral one. మనము జన్మించినప్పుడు ఒక ఖాళీ చిప్ ఏ విధంగా ఉంటుందో అట్లా ఉంటుంది మన బ్రెయిన్. మినిమం ఎలి ఎబిలిటీస్ కలిగి ఉంటుంది. అటువంటి మనసులో మనం స్టోర్ చేయటం స్టార్ట్ చేస్తాం. నెగిటివ్ థింగ్స్తో స్టోర్ చేస్తాం. చేసుకుంటూ వెళ్ళేటప్పటికీ అతడు ఫీలింగ్స్, భావనలు, థాట్స్, ఆలోచనలు, డెసిషన్స్, నిర్ణయాలు, ఇవన్నీ కూడా వాటి ప్రభావం చేత పురికొల్పబడుతూ ఉంటాయి. యాకోబు ఒకటి పద్నాలుగులో చెప్పింది అదే, హృదయం మరులు కొల్పబడుతూ ఉంటుంది.
నీకొచ్చే తలంపుల్లో ninety five percent thoughts everyday, seventy thousand thoughts. ప్రతిరోజు డెబ్భై వేల ఆలోచనలు నీ మన మస్తిష్కాన్ని ముసురుకుంటూ ఉంటాయి ముసురుకుంటూ ఉంటాయి. అంటే అవి సెకండ్స్ కంటే ఎక్కువ, సెకండ్ల కంటే ఎక్కువ. ఒక నిమిషానికి రెండు వందల మైల్స్ స్పీడ్తో నీ బ్రెయిన్లోనికి ఆలోచనలు ముసురుకుంటూ ఉంటాయి, క్షణకాలాల్లో ముసురుకుంటూ ఉంటాయి. అవేమిటి అంటే భయాన్ని గుర్చి, ఆందోళన గుర్చి, అభద్రత గుర్చి, నష్టాన్ని గుర్చి, కష్టాన్ని గుర్చి మనిషి భయకంపితుడైపోతూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో గొలియాతును చూచి భీతావహులైరి, ఆకారం చూచారు, అమ్మో అని దడుచుకున్నారు. శబ్దాన్ని విన్నారు, అయ్య బాబోయ్ అని భయపడ్డారు. ఆ రెండు మన యొక్క మనసులో ఉన్నటువంటి ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఇదిగో ఇంత ప్రిపేర్డ్గా యుద్ధానికి వచ్చాడంటే చాలా పెద్ద ఎఫెక్టివ్ వారియర్ అయి ఉంటాడనే ఒక భావన కల్పించేసుకున్నారు. అదే పాపం యొక్క నైజం. దానిని చూడకుండా దావీదు జీవము గల దేవుణ్ణి, జీవము కలిగిన దేవుని ఎదుట ఈ అల్పుడైన మానవుణ్ణి చూశాడు. అందుకనే సమయోచితమైన సహాయం కొరకు మనం ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు రావాలి. ఇశ్రాయేలు ప్రజలు భయం దగ్గరికి వెళ్ళారు, కానీ దావీదు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు సౌలుతో సహా అతని యొక్క గొలియాతు యొక్క ఆర్మర్ చూచారు, గొలియాతు యొక్క రౌద్రమైన కేకలు చూచి విని భయపడ్డారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో పాపము కారణంగా మనలో వచ్చిన సిగ్గు, అవమానము, ఓటమి భావన, మానసిక ఆందోళన, శాంతి కోల్పోవటం, మనశ్శాంతి లేకపోవటం, డిస్టర్బ్డ్గా ఉండటం, ఇటువంటివన్నీ కూడా మన జీవితంలో హృదయంలో దాగి పెనుభూతమై మన మీద దాడి చేస్తూ ఉంటాయి. అందుకని అంటాడు, శోధనలు వస్తూ ఉంటాయి. శోధన ఎక్కడ ప్రారంభమవుతుంది? విత్ ఇన్ the heart, హృదయం లోపల. హృదయం లోపల శోధన కలుగుతుంది. ఈ శోధన వచ్చినప్పుడు మనిషి మరులు కొల్పబడుతూ ఉంటాడు. మరులు కొల్పబడుతూ అంటే ఈ ఆలోచనలు తాను విన్నటువంటివి ఒక్కోసారి అదొక పెద్ద శబ్దంగా నీ మైండ్లో బ్లోయింగ్ సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది.
ఇప్పటికీ మనం అంటాం, మా నాన్న మాటలు నా చెవుల్లో గింగురమంటున్నాయి, మా అమ్మ మాటలు నా చెవుల్లో గింగురమంటున్నాయి, మా తాత ముందే చెప్పాడు. తాత ఎప్పుడు చెప్పాడు? ఇప్పుడు నీ సిచ్యుయేషన్లో దాన్ని అప్లై చేస్తూ ఉంటుంది నీ బ్రెయిన్. నీ మనస్సు మరులు కొలుపుకుంటూ ఉంటుంది. యాంటీ థింగ్స్, డోంట్స్ గురించి నీ మనసు అవిశ్వాసంతో నిండిపోతుంది. There you need Jesus Christ. అక్కడే నీకు యేసుక్రీస్తు ప్రభు కావాలి. న్యూయార్క్ అనేటువంటి పట్టణంలో రిటైర్డ్ పీపుల్ టూ ఇయర్స్లో చనిపోతున్నారు అనేది ఒక అధ్యయనం సెలవిచ్చింది. ఎందుకు అనంటే their minds are emptied and they are not working, they stop working. కనుక ఎప్పుడైతే వారు ఏ విధమైనటువంటి పనిని లేకుండా, మినిస్ట్రీని లేకుండా ఉన్నారో, వారి మైండ్ వారిని డామినేట్ చేసి వారి మనసులోని భావాలని వారిని it kills them. అందుకనే మనం మనం భయం నుండి ఆరాధన వైపు మనం వెళ్ళాలి, భయం నుండి విశ్వాసం వైపు మనం వెళ్ళాలి, చింత నుండి మనం ఆనందం వైపు, స్తుతి వైపు వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలి. నీకు నువ్వు సహాయం చేసుకోగలవు అనేది చాలా తక్కువ. You need the Holy Spirit. You need to overcome your fear and the feeling of shame only with the power of the word of God and the faith on Jesus Christ alone. నా మాటలు మీ యందు ఉన్న ఎడల, నా మాటలు విశ్వసించిన ఎడల అని ప్రభు మాట్లాడారు. నా మాటలు మీ హృదయంలో ఉంచుకోండి. ఈ యేసయ్య మాటలు నీవు వినినటువంటి నీ భయ కేంద్రిత మాటలకు యుద్ధం జరుగుతూ ఉంటుంది లోపల. అదే గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో ఇంటర్నల్ వార్, ఆత్మ శరీరమునకును శరీరం ఆత్మకును వ్యతిరేకంగా ఒకటికి ఒకటి పోరాడుచూ ఉన్నాయి. There is a great war going on in your heart and in your mind. కాబట్టి నీలోనే ఒక శబ్దం, నీలోనే ఒక యత్నం నీకు వ్యతిరేకంగా లేచి నిన్ను అణిచేయాలని, నిన్ను పాడు చేయాలని చూస్తుంది. చాలామంది చాలా మంచి విషయాలు ఆలోచిస్తారు, కానీ నిర్ణయాలు చేస్తారు, కానీ ప్రాక్టీస్ చేయటంలో వాటిని విఫలమైపోతుంటారు.
విఫలమైపోతుంటారు. కారణం ఏంటంటే they they can't practice it with the power of the God. దేవుని శక్తితో దానిని అభ్యాసం చేయటం మనం చేయాలి. అదే ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువు నామము పేరిట ఆయన యొద్దకు వచ్చినప్పుడు God will give you a great strength in your mind to overcome the fear and the feeling of shame. నీ భయాన్ని, సిగ్గు భావనను, నీ ఓటమిని, నీ పతన భావనను, నీ ఆ అశక్తతను, ఇనిబిలిటీని తొలగించేస్తాడు దేవుడు. నేను ఇది చేయలేను, చేయలేను, చేయలేను అనుకుంటూ ఉంటాను. లేదు, దేవునికి సమస్తము సాధ్యమే అని వాక్యం చెప్తుంది. You choose to do whatever you want to do is not at all right. You choose to do whatever your God wants to do, wants you to do is right thing. నీవు నీ మనస్సుకు నచ్చిన దాన్ని నువ్వు ఎంచుకొని నువ్వు సాధించు, అది రాంగ్ అండర్స్టాండింగ్. ఇవాళ చాలామంది సైంటిఫిక్గా అదే చెబుతున్నారు. నీకేది నచ్చిందో అది కోరుకో, దానిని నీవు ఎంచుకో, నీవెంచుకున్న మార్గంలో నువ్వు ప్రయాణించు అనేది అపవాది యొక్క స్వరం. దేవుని వాక్యము, నీవు దేవుని చిత్తమును ఎంచుకో, దేవుని వాక్యమును ఎంచుకో, దేవునికి లోబడు, దేవుడు నిన్ను తన అనుకున్న స్థానానికి చేరుస్తాడని ఒక నమ్మకంతో నీవు పని చేయి, you will be successful. అది బైబిల్ చెప్తుంది. కాబట్టి కృపాసనము దగ్గరికి రమ్మంటున్నాడు. కనికరము పొందునట్లును కృప పొందునట్లును కృపాసనము దగ్గరికి రావాలి. Timely help, timely help. మీ లైఫ్లో మీరు ఒకసారి కూర్చొని ఒక పేపర్ తీసుకొని రాయండి, ఎన్నిసార్లు మీకు అద్భుతమైన సహాయం వచ్చిందో. ఒక రైల్వే ట్రాక్ క్రాసింగ్స్ దగ్గర మీరు చూస్తే రైల్ గేట్ వేసి ఉంటుంది. కొంతమంది తొందరపడి ఇటు నుంచి అటు నడుస్తూ ఉంటారు. ట్రైన్ వస్తూ ఉంటే కూడా పాస్ ఆన్ అయిపోతారు, ఒక్కొక్కళ్ళు దాటి వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్తున్న దృశ్యాలు చూస్తే మనకు చాలా కంగారు వచ్చేస్తుంది. Timely help. సడన్గా ఒక రోజున నేను ఒక వీడియో చూస్తున్నాను. ఆ వీడియోలో ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ దూసుకొచ్చేస్తుంది. ఈ లోపల పాప ఒక ప్రయాణికుడు జారి పడిపోయాడు.
ట్రాక్ మీద పడిపోయాడు, పానిక్ అయిపోయాడు. ఎందుకంటే ఒక ఒక ఐదు మూడు వందల మీటర్ల దూరంలో వేగంగా ట్రైన్ వచ్చేస్తుంది. మూడు వందల మీటర్లు అంటే అరవై కిలోమీటర్ల వేగంతో వస్తే maximum twenty seconds, thirty seconds, twenty సెకండ్స్లో వచ్చేస్తుంది, ఫిఫ్టీన్ సెకండ్స్లో వచ్చేస్తుంది. ఈ లోపల ఒక యవనస్తుడు చూశాడు. చూసి సడన్గా గబుక్కును దూకి ఒక సెకండ్లో దూకాడు. ఒక రెండు సెకండ్స్లో వాడిని పైకి వేశాడు. తాను ఒక రెండు సెకండ్స్లో పైకి వచ్చాడు. వేగంగా ఆ వెహికల్ వెళ్ళిపోయింది. సమయోచిత సహాయం, అది సమయోచిత సహాయం. నేనైతే అయిపోయాను అనుకున్నానండి, కానీ దేవుడు ఎలా తప్పించాడు. నేనైతే ఇంకంత బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది అనుకున్నానండి, కానీ దేవుడు ఆశ్చర్యంగా తప్పించాడు. Timely help. You need the help, that's also in the in time. In time. అంతా అయిపోయిన తర్వాత వచ్చారండి మీరు అని అంటారు. కానీ ఇన్ టైం హెల్ప్ లేకపోతే మనిషి సఫర్ అయిపోతాడు, కొన్నిసార్లు లాస్ అవుతాడు, కొన్నిసార్లు చనిపోతాడు. సమయానికి మీరు రాబట్టుగానండి, లేకపోతే చనిపోయేవాళ్ళు. వన్ జీరో ఎయిట్ వచ్చిన తర్వాత చాలా ప్రాణాలు కాపాడబడ్డాయి. అందుకనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆంధ్ర ప్రజలకు అంత అభిమానం. వన్ జీరో ఎయిట్, ఆ వన్ జీరో ఎయిట్ థాట్ ఆయనకి ఎట్లా వచ్చిందో యాత్ర అనే ఒక పిక్చర్లో చూపించాడు. ఆయన ఒక రోజున ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక పేద ఆవిడ తన కూతురు హార్ట్ అటాక్తో, హార్ట్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే ఆమె తనకున్నటువంటి ఇంకొక కూతుర్ని కొన్ని లక్షల రూపాయలకి త్యాగం చేసేస్తుంది. ఆ దృశ్యం ఆయన చూశాడు. డాక్టర్స్తో మాట్లాడాడు. ఆవిడ ఒక రూపాయి కాయిన్ తీసుకొచ్చి ఆ చిన్నపిల్ల, నువ్వు కూడా ఒక డాక్టర్ కదా, ఒక రూపాయి డాక్టర్ అంటారు నిన్ను, కనుక ఈ రూపాయితో నువ్వు నా చెల్లిని బతికిచ్చు అని అడుగుతుంది ఆ చిన్నపిల్ల. వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. ఈయన ఈయన డాక్టర్స్తో మాట్లాడతాడు, వైద్యానికి ఏర్పాటు చేస్తాడు. కానీ ఆ పిల్ల థియేటర్లో చనిపోతుంది. ఎందుకంటే టైమ్లీ హెల్ప్ ఇన్ అడ్వాన్స్ అందుంటే ఆ పిల్ల బతికేది. అక్కడ ఆయన మైండ్లో వచ్చింది ఏంటంటే, అరే నేను గవర్నమెంట్ తీసుకొని వచ్చి అందులో timely help, it's God's nature, timely help ఇవ్వాలనుకుంటున్నాను అని తన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటే అది విదేశాల్లో కూడా చేయలేకపోతున్నారు. వితౌట్ సింగిల్ ఎన్పి పేమెంట్, రూపాయి కట్టకుండా ప్రతి పేదవాడు వైద్యం అందుకునేటట్టు చేయాలనుకుంటున్నాను అన్నాడు. నోబడి బిలీవ్స్, ఎవరు నమ్మలేకపోయారు. But he started with the faith. అదే ఇవాళ వాళ్ళ అబ్బాయిని గెలిపించింది. సో బేసికల్గా నేను ఈ అబ్జర్వేషన్, నేను ఈ టైమ్లీ హెల్ప్ అనే అంశం దగ్గర నేను ఈ యొక్క ఉదాహరణ మీ ముందు ఉంచాను. ఎందుకు ఉంచానంటే సమయానికి ప్రాణం కాపాడబడటానికి కావాలి. రక్తదాతలు కావాలను అని టీవీలో స్క్రోలింగ్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. రక్తదాతలు కావాలను, రక్తదాతలు కావాలి, ఫలానా బ్లడ్ గ్రూప్ అని కనబడుతుంది. చాలామంది చూస్తూ ఉంటారు. చాలామంది వెంటనే క్వశ్చన్ వేసుకుంటారు, నా రక్తం ఈ గ్రూపే కదా అని చెక్ చేసుకుంటారు. ఒకవేళ నా కొరకే అదైతే కనుక ఎవరైనా స్పందిస్తారో లేదో అని ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ వాడు స్పందించడు. కానీ ఎవడో ఒక్కడు ఉంటాడు, పరిగెత్తుకుని వెళ్ళి రక్తం ఇస్తాడు. B negative group, A B negative group, very rare groups, అత్యవసరంగా కావాలను, ప్రమాదంలో రోగి ఉన్నాడని చెప్పి స్క్రోలింగ్ వెళ్తూ ఉంటే somebody will go run and go, పరిగెత్తుకుని వెళ్ళిపోతారు, వెళ్ళి ఇచ్చేస్తారు. సమయోచితమైన సహాయం. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సమయోచితమైన సమయోచితమైన సహాయం లేదు అని. The whole concept of leadership based on this issue. సమయోచిత సహాయం ఎవరు చేస్తారో వారు in the place of God, దేవుని స్థానంలో గుర్తించబడిపోతారు. పౌలు అదే చెబుతున్నాడు, నీకు సమయోచిత సహాయం కావాలంటే you can go to Jesus Christ. ప్రభుత్వం చాలా లిమిటెడ్, కొన్నే చేస్తుంది, కానీ దేవుడు అన్లిమిటెడ్గా చేస్తాడు. కృప, కనికరం, forgiveness for your sins, deliverance from your guilt. అసలు మనిషిని బాధ పెట్టేది, మెలిపెట్టేసేది ఏంటో తెలుసు? అపరాధ భావన. అపరాధ భావన. చాలామంది తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత బిడ్డలు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువ శాతం విదేశాల్లో ఉండిపోయిన వాళ్ళు నాతో మాట్లాడిన మాట చెప్తున్నాను నేను. అమ్మా నాన్న ఇండియాలో వదిలిపెట్టాం, చాలా కష్టాల్లో ఉన్నామని మమ్మల్ని విదేశం పంపారు. మేము అక్కడికి వెళ్ళినాక చక్రబంధంలో ఇరుక్కుపోయాం, మేము వెనక్కి రాలేకపోయాము. ఉండాలి అంటే అక్కడ వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి రావటానికి మా పరిస్థితులు అనుకూలించలేదు, మా తల్లిదండ్రులు మేము చూసుకోలేకపోయాము, కానీ వాళ్ళు చనిపోయారు, వాళ్ళకి ఏమీ చేయలేకపోయామనే ఒక బాధ మాలో ఉండిపోయింది. A feeling of guilty, guilt and guilty consciousness.
అపరాధ భావన, అయ్యో నా బిడ్డ చనిపోయాడు, నేను సరిగ్గా స్పందించలేకపోయానే, పలానా వాడి ఓటమికి నేను కారణం అయిపోయానే, నేను ఇంకా బాగా పనిచేస్తుంటే ఆయన ఆయన ఓటమి చెందకపోయేవాడే, నా కుమారుని యొక్క ఈ దుస్థితికి నేనే కారణమే, ఆ రోజు నేను ఇలా చేయలేకపోయా. ఆ అపరాధ భావన మనల్ని ఎంతో దుఃఖాన్ని గురి చేస్తుంది. ఆ అపరాధ భావన నుండి, ఆ గిల్ట్ నుండి బయటకు తీసుకొస్తుంది దేవుని వాక్యము, దేవుని కనికరము, దేవుని కృప. పాపము వలన కలిగేటువంటి ప్రతి విధమైన వేదన నుండి నువ్వు వెలుపటికి రావాలి. పాపము వలన కలిగినటువంటి ఆ శిక్షను గూర్చిన భయాన్ని నుంచి నువ్వు బయటకు రావాలి. కనుక ఈ లోకంలో నీ వ్యక్తిగత జీవితంలో నీవు ఎటువంటి శ్రమలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందులో ఉన్నా, ఎటువంటి అవసరతలో ఉన్నా, there is Jesus Christ for you. యేసుక్రీస్తు ప్రభు నీ కోసం ఉన్నాడు. ఈ విశేషాన్ని నువ్వెన్నడూ మర్చిపోవద్దు. నీ కొరకు ఆలోచిస్తున్నవాడు, నీ కొరకు విచారిస్తున్నవాడు, నీ కొరకు చింతిస్తున్నవాడు, నీ కొరకు ప్రణాళిక కలిగినటువంటి వాడు, నీ కొరకు వనరులు కలిగినటువంటి వాడు, నిన్ను ప్రేమిస్తున్నవాడు, నీ గుమ్మము ఎదుట నిలబడి నీకు సహాయం చేయటానికి నీ గుమ్మాన్ని, మూసి ఉన్న గుమ్మాన్ని తడుతున్నవాడు యేసుక్రీస్తు. Understand the love of God, friends. దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోండి మిత్రులారా. ఎంత ప్రేమ అంటే మనం ప్రేమించకపోయినా మనల్ని ప్రేమించుచూ ఉన్నాడు, మనల్ని ప్రేమించాడు. మనం ద్వేషించిన, మనము దూషించిన, మనము హింసించిన, తృణీకరించిన, దూషించలేదు, తృణీకరించలేదు, ద్వేషించలేదు, బదులు చెప్పలేదు ఆయన. అందుకే కృపాసనము, ఆయన కృపాసింహాసనం, the throne of grace waiting for the applications from human being, irrespective of their caste, creed, religion, ration, anything. వారు ఏ విధమైన వ్యత్యాసము లేకుండా అందరూ రండి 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 అని పిలుస్తున్నారు. అర్హులు రండి కాదు, అనర్హులు కూడా రండి. If you want it, you can get it, you can come. That is the invitation. నీకు ఇది అవసరం ఉన్నది, నువ్వు రావచ్చును, ప్రతిఫలం పొందవచ్చు. అది మనం చూస్తే కనికరము అంటారు దాన్ని, కనికరం అంటారు.
మనం కనికరించండి, కనికరించండి, కనికరించండి అనే పదాలు ఇవాళ ఎక్కడా లేవు, తగ్గిపోతున్నాయి. ఎందుకంటే ఫ్రీడమ్ ఎక్కువ అయిపోయింది. ఎక్కడికక్కడే భద్రతా చట్టాలు అన్నీ వచ్చేసాయి. ఒకరి కనికరం పైన మరొకరు ఆధారపడాల్సినటువంటి అవసరం లేకుండా ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకున్న అయినప్పటికీ కూడా బాండేజ్లో, అయినప్పటికీ కూడా చెరలో అనేక మంది ఉంటున్నారు. ఇవాళకి నాకు ప్రతి పిటిషనర్ కనికరం కోసం అడుగుతున్నట్టుగా కనిపిస్తోంది. ఒక అన్ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ కోసం అడ్డు పెడుతున్న ప్రతి అప్లికేషన్ ఫర్ ఫర్ మెర్సీ, కనికరం కోసం. అయ్యా కనికరించండి, చదువుకున్నాను, ఉద్యోగం లేదు. అయ్యా కనికరించండి, డబ్బు లేదు, వైద్యం చేయండి. అయ్యా చదువుకోవడానికి డబ్బులు లేవు, కనికరించండి. Human being needs mercy to fulfil their needs. వారి అవసరాలు తీర్చబడటానికి మనుషులకు కనికరం కావాలి. అయ్యా కొద్ది కనికరించండి అయ్యా మమ్మల్ని. Give your time, give your resources, share your love to us also. కాస్త మమ్మల్ని కూడా చూడండి బాబు, మమ్మల్ని కూడా కనికరించండి. ఏదో మైనార్టీలు మనం వదిలేబాకండి అన్నట్టుగా మాట్లాడతాం మనం. We all are pleading for the mercy. The throne of mercy is waiting for your petitions. Me applications కోసం, మీ పిటిషన్స్ కోసం ఆ థ్రోన్ ఆఫ్ మెర్సీ వెయిట్ చేస్తాం. ధైర్యంగా రండి. Come to Christ boldly. ధైర్యంగా రండి యేసు ప్రభు దగ్గరికి. You can meet him on your own. మీ సొంతగా మీరు దేవుని దగ్గర రావచ్చు. No mediator needed. మధ్యవర్తి అక్కర్లేదు, మధ్యవర్తి అక్కర్లేదు. ఏ కాపరి నీకు మధ్యవర్తి కానక్కర్లేదు. ఏ సేవకుడు నీకు దేవునికి మధ్యవర్తి కాడు, కానక్కర్లేదు. You can directly come to Christ. యేసుక్రీస్తు దగ్గర నువ్వు డైరెక్ట్గా వచ్చేయచ్చు. ఆయన సింహాసనం కృపా సింహాసనం, ఆయన తత్వం కనికరం. సమయోచితమైన సహాయాలు కావాలి మన జీవితాల్లో. టైమ్లీ హెల్ప్ కావాలి. నా వ్యక్తిగత జీవితంలో అనేక వందల వేల సాక్ష్యాలు టైమ్లీ హెల్ప్ ఉన్నది. దేవుడు సహాయం చేసినవి అనేకమున్నవి. సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా దేవుడు ఇన్ టైంలో, అవసరమైన టైంలో నీకు సహాయం చేయగలుగుతాడు. Come to Christ.
నీ పాపము నుండి నీకు విడుదలిస్తాడు. అపరాధ భావన నుండి విముక్తినిస్తాడు. నీ రుణముల నుండి నిన్ను విడిపిస్తాడు. నిన్ను ప్రయోజకుని చేస్తాడు. నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను ధనవంతుణ్ణి కూడా చేయగలుగుతాడు నీకు ఇష్టమైతే. ప్రొవైడెడ్ ఇన్వర్టెడ్ కామాస్ ఏంటో తెలుసా? నీకు ఇష్టమైతే, నువ్వు కోరుకుంటే, నువ్వు అడిగితే He will make you rich. చేయగలడు ఆయన, చేస్తాడు. ఆయనకు అభ్యంతరం లేదు. నీకు అభ్యంతరం లేకపోతే ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ రక్షణలో, మీ సింహాసనములో మాకు దొరుకుతున్న కృపా కనికరాలు కొరకు వందనాలు. ఈ ఇంపర్ఫెక్ట్ వరల్డ్లో ఒక పర్ఫెక్ట్ గాడ్ మాకు దొరకటం మా అదృష్టం, మాకు దీవెన, మాకు ఆశీర్వాదం. దీన్ని గ్రహించుటకు మాకెల్లరికి సహాయం చేయండి. నజరేయుడా, మా రక్షకుడా, మీ దివ్యమైన నామాన ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.